మత్కర్మకృత్
మత్పరమః
మత్పరమః సంగవర్జితః నిర్వైర సర్వభూతేషు యః स మామేతి పాండవ. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్రక్షేత్రజ్ఞయో జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. నాన్యం గుణేభ్య కర్తారం యదా ద్రష్టానుపశ్యత మూఢాః పదవ్యయం తత్.
నిర్మాణమో విసర్గలు పోతున్నాయి, విసర్గలు అన్నీ పోతున్నాయి. నిర్మాణమోహాజిత సంగదోషాః ఆధ్యాత్మ
వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నస్య ఏవ నః. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం
సర్వభూతేషు యశ్చ మామేతి పాండవ. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. మయ్యర్పితమనోబుద్ధి యో మద్భక్త సమే ప్రియః. క్షేత్రజ్ఞం చాపి మా విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్ర క్షేత్ర
మీరు నిదానంగా, తొందరపడి స్పీడ్ చదవకండి, నిదానంగా చదవండి, భయం ఏం లేదు. ఎన్ని శ్లోకాలు అంటే అన్ని శ్లోకాలు చదవండి, కానీ నిదానంగా, మీకు ప్రతిదాకా నిదానంగా చదవండి.
నిర్మాణమోహాజితసంగదోష
నిర్మాణమోహాజిత సంగదోషాః ఆధ్యాత్మ నిత్యా వినివృత్తకామాః
ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖసంగై గచ్చन्त्यమూఢా పరమం వ్యయం తత్. యత్రాత్రవిధిమృత్యుజ్ఞ వర్తతే కామకారతః.
నిదానంగా.
చదువు మంటవాళ్ళు కాదు, చదువుతారు, ముందుకు రావాలి. రాకుంటే నీకు చదవరాకుంటే నీకు నచ్చిన శ్లోకాలు చదువు, రెండు చదువు, నాలుగు చదువు, ఒకటి చదువు.
సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. మయ్యర్పితమనో బుద్ధిః యో భక్తః స మే ప్రియః. గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోऽధిగచ్చతి. నిర్మాణమోహాజితసంగదోషः పరమం వేత్త యశాస్త్రవిధిముత్సృజ్య.
సర్వభూతేషు యః స మామేతి పాండవః. సంతుష్ట సతతం యోగి యతాత్మ దృఢనిశ్చయః. మయర్పితమనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః.
యః స మామేతి పాండవ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్రక్షేత్రజ్ఞయో జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. నాన్యం గుణేభ్యః కర్తారం.
సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. మయి అర్పితమనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః.
నిర్వైరః సర్వభూతేషు యః స మామేతి పాండవ. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి.
మద్భక్తసంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః స మామేతి పాండవ.
సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః. మయ్యార్జితా మనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. క్షేత్ర
దృఢనిశ్చయః. మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్రక్షేత్రజ్ఞయో జ్ఞానం యత్తజ్ఞానం మతం.
జయ గోపాల్. రాధా మాధవ జయ గోపాల్. రాధా మాధవ జయ గోపాల్. బృందావన కే జయ గోపాల్. బృందావన కే జయ గోపాల్. బృందావన కే జయ గోపాల్.
భగవంతుని గురించి తెలుసుకోవడానికి, భగవంతుని ధ్యానాన్ని స్మరించుకోవడానికి వచ్చాం కనుక మనము ఇంకొక విషయం కూడా నేర్చుకోవాలి.
మనము మంచి వాళ్ళు చెప్పింది వినాలి, చెడు వాళ్ళు చెప్పింది కూడా వినాలి. ఎందుకని? మంచి వాళ్ళు చెప్పిన దాంతో మనం ఏం చెయ్యాలో నేర్చుకోవాలి, చెడు వాళ్ళు చెప్పింది విని ఏం చెయ్యకూడదో నేర్చుకోవాలి. ఇక్కడ అందరూ ఒకేలాగా పాడరండి. కొంచెం తప్పులు చదివే వాళ్ళు కూడా పాడితే మనం అది కాదు అనుకోవద్దండి. వాళ్ళు నిజంగా తప్పులు పాడేవారు మనకు గురువులు. ఎలా పాడకూడదో వాళ్ళు నేర్పిస్తున్నారు. వాళ్ళకు ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి. మనం డైవర్ట్ అవుతున్నాం, ఎంటర్టైన్మెంట్కి పోతున్నాం. పోవద్దండి. ఇక్కడికి వచ్చిన గంట సమయాన్ని భగవంతుని మీదనే, మన భగవద్గీత మీదనే కాన్సన్ట్రేట్ చేయండి. ఎక్కడ వాళ్ళు తప్పు చేస్తున్నారో నేను రేపు పొద్దున చేయకూడదని నేర్చుకోండి. అది చక్కని ఆలోచన. ఇకపోతే అక్కడ చివరి అమ్మాయి ఎవరు ఉన్నారు, ఒకసారి పాప నిలబెట్టండి. అయ్యప్ప స్వామి గుడికి వచ్చారు. అందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు, అరే అంధుడు గుడికి వచ్చాడేంటి? ఆయన కష్టపడుతూ లోపలికి వచ్చాడు, భగవంతుని దర్శనం చేసుకున్నాడు, తిరిగి వస్తున్నాడు. కొందరు చిలిపిగా అడిగారు, అయ్యా నువ్వు దర్శనం చేసుకున్నావా, భగవంతుడు మంచిగా దర్శనం అయిందా అని అడిగారండి. ఆయన ఒక చక్కటి జవాబు చెప్పాడు. అయ్యా నాకు భగవంతుడు కనిపించాడో లేదో తెలియదు, కానీ భగవంతుడు మాత్రం నన్ను చూశాడండి అని చెప్పాడు. అలాంటి చక్కటి ఆలోచనలు రావాలండి మన చప్పట్లతో ఆయనకి స్వాగతం.
అయ్యప్ప దేవాలయ ఆస్థాన గాయకుడు, ఏకసందాగ్రహి.
గాయకుడు కూడా.
ఒక్కసారి వింటే
భవబంధము తొలగించి, భవబంధము తొలగించి ముక్తి నొసగుదాత. ఓం జయ గీతా మాతా. అమ్మవు నీవు, ఆత్మవు నీవు, అంతయు నీవేలే, ఉన్నదంతయు నీవేలే. సుందరమగు చైతన్యము నీవు, సుందరమగు చైతన్యము నీవు, లక్ష్మి నీవే గీతా మాతా. ఓం జయ గీతా మాతా. భవబంధము తొలగించి, భవబంధము తొలగించి ముక్తి నొసగుదాత. ఓం జయ గీతా మాతా. వాసుదేవా నమోస్తుతే.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
స్వామి.